కొరకు భారత్ యావత్ పాదయాత్రని నిర్ణయించుకున్నాము. దాని భాగంగా మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వివాదం, లడ్డూ ప్రసాదంలో కొవ్వు, జంతువుల కొవ్వు, గోమాత కొవ్వు, గోమాతని గోమాతగా మనం భావించే గోతల్లి కొవ్వుని తీసి దాంట్లో కలిపి అఖండ దీపం తీసుకొని ఈ పాపాన్ని, ఇది మహాపాపం, ఈ మహా మహాపాపాన్ని ఈ అఖండ దీపంతోనే మనం పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఈ పాదయాత్ర మీదుగా పిఠాపురం నుంచి పాదయాత్ర చేయటం మొదలుపెట్టాము. ఈ ఓన్లీ ఒకటే నిదానం నిదానం ఏంటంటే పాపం పోవాలంటే దీపం.